చూసుకోవచ్చు. మారుతి సుజుకి వ్యాగన్ఆర్ 2011 2012 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. మీరు ఇంజన్ కానీ, ఆప్రాన్లు కానీ, సస్పెన్షన్లు, బాడీ మొత్తం ప్రతి ఒక్కటి కూడా క్లారిటీగా చూసుకోండి. ఎటువంటి ప్రాబ్లం లేదు. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసి. ఈ సైడ్ వచ్చేసి ఈ పార్ట్ ఒకటి తాకింది, ఇది ఒకటి రిప్లేస్ అయింది. నెక్స్ట్ బ్యానెట్ కూడా రిప్లేస్ అయింది, ఫస్టే చెప్తున్నా, చూసుకోవచ్చు. 2025 బ్యాటరీ అయితే ఓనర్ వేయడం జరిగింది. బండికి ఆయిల్ కూడా ఎటువంటి లీకేజ్ లేదు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఆయిల్ కూడా మీరు మార్చుకునే అవసరం లేదు. కరెక్ట్ వెహికల్ తీసుకున్న ఒక 6 నెలలకు మీరు ఆయిల్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. కూలెంట్ చూస్తామంటే కూలెంట్ కూడా బాగుంది, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. ఈ బండికి అప్రాన్స్ కానీ, ముందర ధూమ్ కానీ, లోపల ఇంటీరియర్ కానీ, లోపల టైర్స్ చూసారా 70% నుంచి 50% ఉన్నాయి. డోర్ బీడింగ్లు, డోర్ వైజర్లు, డోర్కున్న మనకు బీడింగ్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ వెహికల్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. ఈ వెహికల్ తిరిగిన రీడింగ్ చూడండి, 1,04,000 తిరిగింది. 1,04,000 మాత్రమే తిరిగింది, ఎక్కువ తిరగలేదు. చూసుకోవచ్చు మీరు వీడియో అనేది మొత్తం క్లారిటీగా నేను చూపిస్తున్నాను. లోపల కూడా మనకు ఇంటీరియర్ కూడా చాలా బాగుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. వీడియో ఇంటీరియర్ మొత్తం చూసుకోండి. 2011 2012 రిజిస్ట్రేషన్ అయినా ఇది రిజిస్ట్రేషన్ అనేది 12 ఉన్న మోడల్ అయితే 11. ఇది విఎక్స్ఐ, 4 పవర్ విండోస్ వస్తాయి. లోపల మనకు ABS brake, power steering, power windows 4 ఉంటాయి. ఈ బండికి వచ్చేసి ఎటువంటి ప్రాబ్లం లేదు. బండి మాత్రం బాడీ మొత్తం ఒరిజినల్ పెయింటే ఉంది, పెయింట్ అయితే కాలే అసలు ఇంతవరకు కూడా. మీరు మొత్తం చెక్ చేసుకోండి. మనకు విఎక్స్ఐకి ఎల్ఎక్స్ఐకి తేడాలు కూడా ఏందో నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో చెప్తా. ఇవి వచ్చేసి మాన్యువల్ గేర్స్ ఉంటాయి బండికి. మొత్తం చూసారు కదా వీడియో రివ్యూ మొత్తం. బ్యానెట్ ఒకటైతే రిప్లేస్ అయితే అయ్యింది, చూపిస్తాను చూడండి. బ్యానెట్ ఒరిజినల్ ఇలా రాదు, బ్యానెట్ ఈ బండికి రిప్లేస్ అయింది. నెక్స్ట్ ఈ పార్ట్ ఒకటి రిప్లేస్ అయింది ఇక్కడ దిక్కు. ఈ అప్రాన్ ఒకటే మారింది, అవతల పక్కన అప్రాన్ వచ్చి ఒరిజినల్ ఉంది, ఇది ఒకటి మారింది. ఎందుకంటే మేము వీడియోలో ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను. మీకు నచ్చితే కొనొచ్చు, లేకుంటే చూసి వెళ్ళిపోవచ్చు, దానికి ఏం లేదు. సస్పెన్షన్ కూడా వెహికల్ కి పర్ఫెక్ట్ కండిషన్ లో ఉంది. సో ప్రతి ఒక్కటి కూడా మనకు ఒరిజినల్ అవైలబుల్ గానే ఉంది. ఇంజన్ కూడా చాలా పర్ఫెక్ట్ కండిషన్ లో ఉంది. ఇది వ్యాగన్ఆర్ విఎక్స్ఐ.
ఇది కూడా వ్యాగన్ఆర్ విఎక్స్ఐ 2014 మోడల్. ఇది 2012, 11, 2012 రిజిస్ట్రేషన్. ఇది 2014. ఇది జర్నలిస్ట్లో, ఇది ఆల్టో. ఇంకా చాలా వెహికల్స్ అయితే వస్తాయి. అటు సైడ్ అయితే ఆగిన వెహికల్స్ తీసుకురావడం జరుగుతుంది ఇక్కడ. Hi friends, welcome to Swami cars. చూస్తున్నారు కదా, మారుతి సుజుకి వ్యాగన్ఆర్ 2011, 2012లో రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ ఈ రోజు అయితే మీ ముందుకు సేల్ కోసం తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా మీకు, ప్రతి ఒక్క పార్ట్ కూడా మీకు అయితే ప్రతి ఒక్కటి వీడియోలు అనేది నేను మెన్షన్ చేశాను, చూసుకోవచ్చు. ఈ బండికి ఓనర్ వచ్చేసి రెండో ఓనర్. ఈ బండి రీడింగ్ వచ్చేసి 1,04,000 మాత్రమే తిరిగింది. ఈ బండికి మనకు అప్రాన్లు కానీ, సస్పెన్షన్ కానీ, మనకు ఇంజన్ లో ఉన్న మౌంటింగ్స్ కానీ, ఇంజన్ పైన ఉన్న గేర్స్ బాక్స్ కానీ, మాన్యువల్ గేర్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎటువంటి యాక్సిడెంట్ అయితే బండి కాదు. నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను. ఈ సైడ్ ఒకటి అయితే టచ్ అయిపోయింది బండి, అంతకుమించి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ బండికి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి కేవలం 2,20,000 మాత్రమే చెప్తుండు. ఈ 2,20,000లో కూడా బార్గెనింగ్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్లొచ్చు. మారుతి సుజుకి వ్యాగన్ఆర్ విఎక్స్ఐ top model 2011, 2012లో registration అయిన వెహికల్, 2011 మోడల్ ఇది విఎక్స్ఐ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళొచ్చు. చాలా తక్కువ బడ్జెట్ లో మనం మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొస్తూనే ఉంటాం. మన దగ్గర చూసుకోవచ్చు, ఇక్కడ ఆల్ వెహికల్స్ అన్ని అవైలబుల్ గా ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళొచ్చు. ఇది వచ్చేసి కూడా చూసుకోండి, ఇక్కడ 2014 మోడల్ కూడా ఉంది, 2014 మోడల్ కూడా ఉంది. 2,75,000లో నెగోషియబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళొచ్చు. మన దగ్గర ప్రతి ఒక్క వెహికల్స్ కూడా అవైలబుల్ గా డైలీ వస్తూనే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీలైనంత తొందరలో వచ్చి తీసుకెళ్ళిపోండి. రైట్.